ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు, టీవీ లేదు, ఫ్యాన్స్, బల్బు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ భారీ బిల్లు మహావితరణ్ శాఖ నిర్వహణపై ప్రశ్నలను లేవనెత్తింది. మరియు గత కొన్ని రోజులుగా మహావితరణ్ అధిక బిల్లులు వసూలు చేస్తున్నారనే నిరసనలు పెరిగాయి. ఇందులో భాగంగా సిర్పూర్ తాలూకాలోని లౌకి గ్రామంలో ఒక షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. మహిళకు మహావితరణ శాఖ ఎనభై మూడు వేల విద్యుత్ బిల్లును పంపింది. గుడిసెలో నివసించి చిన్న చిన్న పనులు చేస్తూ జీవనోపాధి పొందుతున్న డెబ్బై ఏళ్ల గిరిజన మహిళకు ఇంత భారీ మొత్తంలో అనగా ఎనభై మూడు వేల విద్యుత్ బిల్లును పంపింది. మహావితరణ శాఖ అవినీతి నిర్వహణ బయటపడిందని ఇది చూపిస్తోంది. ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు, టీవీ లేదు, ఫ్యాన్స్, బల్బు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ భారీ బిల్లు మహావితరణ్ శాఖ నిర్వహణపై ప్రశ్నలను లేవనెత్తింది. మరియు గత కొన్ని రోజులుగా మహావితరణ్ అధిక బిల్లులు వసూలు చేస్తున్నారనే నిరసనలు పెరిగాయి. ఇందులో భాగంగా సిర్పూర్ తాలూకాలోని లౌకి గ్రామంలో ఒక షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. మహిళకు మహావితరణ శాఖ ఎనభై మూడు వేల విద్యుత్ బిల్లును పంపింది. గుడిసెలో నివసించి చిన్న చిన్న పనులు చేస్తూ జీవనోపాధి పొందుతున్న డెబ్బై ఏళ్ల గిరిజన మహిళకు ఇంత భారీ మొత్తంలో అనగా ఎనభై మూడు వేల విద్యుత్ బిల్లును పంపింది. మహావితరణ శాఖ అవినీతి నిర్వహణ బయటపడిందని ఇది చూపిస్తోంది.